Hello guys, this Akash. ఈరోజు మీ అందరికీ ఒక ముందుగా బ్రేకింగ్ న్యూస్ తీసుకొచ్చాను. అలాగే చాలా కొద్దిగా బాధాకరమైన విషయం, ఎన్నో రోజుల నుంచి రాంగ్ క్వశ్చన్స్ గురించి పోరాడుతున్న మిత్రులకు, అలాగే మన గ్రామీణ ప్రాంత విద్యార్థులకు న్యాయం చేయాలని వారు పడుతున్న మనోవేదనకు ఈ రోజు బోర్డు వారు గ్రామీణ ప్రాంత విద్యార్థులకు గుండె పగిలే లాంటి ఒక న్యూస్ చెప్పాడు. అది న్యూస్ ఏంటంటే, మనం లేవక ముందే నిన్న మొన్న మన టిఎస్ఎల్ఆర్ TSLPRB బోర్డు యొక్క వెబ్సైట్ ని కొద్దిగా క్లియర్ చేయడం జరుగుతుంది. మనం దేనికనేది ఆందోళన పడుతున్నాము, దాని గురించి ఎలాంటి క్లారిటీ లేకుండా ఈ రోజు ఉదయం లేవ ముందుకే కోర్టు నిన్నటి నుంచి హాలిడేస్ అయిపోయినాయి, కోర్టు నిన్నటి నుంచి పనిచేయడం లేదు. తర్వాత ఈ రోజు నుంచి ఏం చేసినా ఏం జరగదని చెప్పి ఈ రోజు ఉదయాన్నే మనం లేవక ముందే మనందరికి మెయిల్స్ పెట్టేసి, మీరు కోర్టుకు వెళ్ళిన ఆ పన్నెండు క్వశ్చన్లు అనేది ఉస్మానియా ఎక్స్పర్ట్ కమిటీ అనేది కరెక్ట్ గానే ఇచ్చింది, ఇక మీరు ఏం చేయలేరు అనేది ఒక సావు వార్త చల్లగా చెప్పిండు అనమాట ఉదయం లేవగానే. ఇప్పుడు మనం అసలు దేని గురించి మాట్లాడుతున్నాం అంటే బిగ్ అప్డేట్ రాంగ్ క్వశ్చన్స్, పన్నెండు క్వశ్చన్స్ ఉస్మానియా కమిటీ రిపోర్ట్ ఇచ్చింది. మనం ఆల్రెడీ టెలిగ్రామ్ లో చెప్పాము, పన్నెండు క్వశ్చన్స్ ఉస్మానియా కమిటీకి వెళ్తున్నాయి. ఉస్మానియా కమిటీకి వెళ్ళిన తర్వాత ఉస్మానియా కమిటీకి వెళ్ళిన తర్వాత అవి ఏ క్వశ్చన్స్ అనేవి మనకు తెలుస్తాయని చెప్పి చెప్పినాం మనం. కానీ పన్నెండు క్వశ్చన్స్ అనేవి ఉస్మానియా నాకు తెలియక ఒకటి బోర్డు చైర్మన్ వివి శ్రీనివాస్ ని డైరెక్ట్ గా అడుగుతున్నా నేను, నా మీద కేసులు పెట్టినా పర్లేదు, నేను ఇది డైరెక్ట్ గా అడుగుతున్నా నేను ఈ క్వశ్చన్. నువ్వు సింగిల్ బెంచ్ డివిజన్ బెంచ్ ఇచ్చిన రోజే మే రెండు వేల ఇరవై నాలుగు జనవరి నెలలో ఇచ్చినప్పుడే నువ్వు ఉస్మానియా కమిటీకి పంపించేది ఉంటది కదా. ఈ క్వశ్చన్స్ కలవని నీకు ఆల్రెడీ ముందే తెలుసు కదా. మమ్మల్ని ఎందుకు రెండు సంవత్సరాల పాటు ఉస్మా సుప్రీంకోర్టులో తిప్పినావు? నీకే హక్కు ఉంది? అసలు నువ్వు ఎవడివి? తెలంగాణకు సంబంధించిన వ్యక్తి కాదు. మమ్మల్ని రెండు సంవత్సరాలు సుప్రీంకోర్టు చుట్టూ తిప్పి మా పేగులు మా కిడ్నీలు అన్ని అమ్మి డబ్బులు పెట్టిన దాకా చేసినావు. ఇన్ని డబ్బులు ఖర్చు పెట్టిన తర్వాత ఈ రోజు నువ్వు కమిటీ రిపోర్టు ఇచ్చింది, అదే కమిటీ రిపోర్ట్ ఏది, క్వశ్చన్స్ ఏవి, ఏం ఆన్సర్లు పెట్టిరు వాళ్ళు? మరి మీరు రేపు రేపటి రోజున అయ్యే ఆన్సర్లు వస్తే కూడా పెట్టాలి కదా. మళ్ళీ ఆన్సర్లు పబ్లిష్ చేయి, కమిటీ రిపోర్ట్ పబ్లిష్ చేయి, ఆ క్వశ్చన్స్ కరెక్ట్ ఉన్నాయని చెప్పి. ఉస్మానియా బుక్ లోనే బుద్ధుడు ఐదు వందల యాభై సార్లు పుట్టిందంటే ఐదు వందల యాభై ఒకటి అనేది ఎక్కడ ఉంది? ఆ ఉస్మానియా కమిటీ వాళ్ళు రిపోర్ట్ ఏ కమిటీ ఇచ్చారు? ఎవరిని నువ్వు పెట్టినావు? వాళ్ళు ఎవరు పెట్టిన వాళ్ళు ఎవరు? ఆ సబ్జెక్ట్ లో నిష్ణాతులు అయిన వాళ్ళేనా, లేకపోతే అందరిని కలిపి ఒక ఒకటికి ఇచ్చి అన్ని క్వశ్చన్స్ వాడిని రైట్ చేయమని చెప్పినవా? వీటికి నువ్వు సమాధానాలు తప్పకుండా చెప్పాల్సిన పరిస్థితి నీ మీద ఖచ్చితంగా ఉంటుంది. అసలు నిన్ను ఇంకా ఎందుకు కొనసాగిస్తున్నారు అనేది అర్థమవుతుందా నీకు? ఇంకా ఇప్పుడు అసలు ఏం జరిగింది? అసలు కమిటీ రిపోర్ట్ బహిరంగంగా పరచాలి, పరచకుండా మెయిల్స్ పంపేది. ఆ పన్నెండు క్వశ్చన్స్ ఇలా ఉన్నాయి, ఇగో దీనికి ఈ ఆన్సర్లు మేము ఇలా కరెక్ట్ గానే చూపెట్టాము, ఇవి ఈ బుక్స్ నుంచి రిఫర్ చేసామనేది మాకు చెప్తే మాకు ఒక ఐడియా ఉంటుంది కదా. తదుపరి ఎగ్జామ్ లో అలా చేయకుండా ఉంటాం కదా. ఏం మనిషివయ్యా నువ్వు, మమ్మల్ని ఇంత ఇబ్బంది పెట్టి ఈ నుంచి సుప్రీంకోర్టు దాకా తిప్పినావు. జీవో నెంబర్ నలభై ఆరులో మమ్మల్ని రోడ్ల మీద పడి అవస్థలు పడేలా చేసినావు. మేము అది చెప్పలేదు, ఆ రిపోర్ట్ రాలేదని మీ అధికారులు చెప్తారు కొంతమంది ఏమో. అంటే ఎగ్జామ్ పెట్టి నో మెయిన్ ఇది మన సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయ్యేంత వరకు కూడా ఏ జిల్లాకి ఎంత పోస్టులు పంచాలో నీకు ఇంకా రిపోర్టే రాలేదు. నిన్న మొన్న మాకు ఆ రిపోర్ట్లు ఆ విషయాలన్నీ తెలుస్తున్నాయి. అంటే మా ప్రాణాలతో చెలగాటం ఆడే అధికారం నీకు ఎవరిచ్చాడు? నువ్వు ఆంధ్రాకి పో ఫస్ట్, నువ్వు ఆంధ్రాకి ఆంధ్రాకి వెళ్ళిపో. ఎవడువయ్యా నువ్వు అసలుకి? మా తెలంగాణ విద్యార్థులను ఇబ్బందులు పెడుతున్నావు. నీ ఇంట్లో సొమ్మేమని అడుగుతున్నావు మేమేమన్నా? ఇదే రిపోర్ట్ కనుక ఆ రోజు నువ్వు ఉస్మానియాకు పంపించుంటే ఆన్నే మేము చల్లబడదాం చదువుకునేటోళ్ళం కదా. లేదని సుప్రీంకోర్టు దాకా పోతువి, సుప్రీంకోర్టులో ఆంచి తీసుకొస్తుంది, మాకు ఎన్ని డబ్బులు లాసు తీసుకొచ్చి చివరికి ఉస్మానియా కమిటీకి ఇస్తుంది. ఉస్మానియా కమిటీ ఏం లేదని చెప్తుంది. చావు కబురు చల్లగా చెప్పిన పొద్దున్నే. ఆ రెండు వేల ఇరవై మూడు మే ముప్పై తారీఖున ప్రకటించిన కియే ఫైనలా? ఏందయ్యా ఏం దారుణం, మేము ఎట్లా కనపడుతున్నాం మీకు? విద్యార్థులమా మనుషులమా? పన్నెండు క్వశ్చన్లలో నాలుగు క్వశ్చన్స్ ఆల్రెడీ మాధవీదేవి మేడంలో నాలుగు తప్పున్నాయి, ట్రాన్స్లేషన్ తప్పున్నాయి అని చెప్తుంది. ఓకే, అది పోయింది. మళ్ళీ డివిజన్ బెంచ్కి వచ్చేసరికి మూడు క్వశ్చన్స్ తప్పుగా ఉన్నాయి, కలిపే ప్రయత్నం చేయండి. వీటితో పాటు ఇంకో తొమ్మిది క్వశ్చన్లు తీసుకొని పన్నెండు క్వశ్చన్లు ఉస్మానియా కమిటీ అన్నది. ఉస్మానియా కమిటీ అసలు ఏ క్వశ్చన్లు లేవని చెప్తున్నది. ఎక్కడయ్యా న్యాయ వ్యవస్థ ఒకటో ఒక ఒకటో న్యాయ వ్యవస్థ ఒక రకంగా చెప్తుంది, రెండో న్యాయ వ్యవస్థ ఒక రకంగా చెప్తుంది, అసలు ఉస్మానియా బోర్డు లేవు అనే చెప్తుంది. అసలు ఎక్కడ బుక్కులు ఎక్కడ దొరుకుతున్నాయి మాకు? మరి మరి మాకు ఎక్కడి నుంచో చదవాలి, మేము ఎక్కడ కొనుక్కోవాలి? ఎవరింట్లో రాసుకున్న బుక్కులు వాళ్ళ ఇంట్లో రాసుకుంటే రైటేనా? మరి మాకు ఎక్కడి నుంచి దొరుకుతాయి ఆన్సర్లు? మేము ఎక్కడి నుంచి చదవాలి? అకాడమీ బుక్కులు తప్పని కోర్టుకి చెప్తుంది, ఆ వికీపీడియా నమ్మాలని మీరే చెప్తుంది. ఏంటండి మేము ఏం చదవాలి, ఏం చేయాలి న్యాయం? ఆ టిఎస్ఎల్ఆర్బి బోర్డు ఏం చేసింది? అసలు ఏం చేస్తుంది బోర్డు? అది ఉన్నదా బోర్డు? ఎవరికైనా సమాధానం చెప్తుందా? ఒక సామాన్య మానవుడు కలిసి వెళ్ళి వెళ్ళి కలవాల్సి వస్తుందా? ఆ క్వశ్చన్స్ మొత్తం పన్నెండు క్వశ్చన్స్ కరెక్ట్ గానే ఉన్నాయా? ఏం సమాధానాలండి ఇది? ఆ మేధావులందరూ ఎక్కడికి వెళ్ళారండి? ఇటు గ్రామీణ ప్రాంత విద్యార్థుల మీద ఇంత దాడి జరుగుతుంటే, ఒక ఆంధ్ర వ్యక్తి పెత్తనం జరుగుతుంటే తెలంగాణ వాదులందరూ ఎక్కడికి వెళ్ళారండి? ఊరికే వాడి గురించి వీటి గురించి కాదండి, తెలంగాణ విద్యా గ్రామీణ ప్రాంత విద్యార్థులు బలైతున్నారండి. ఒకసారి దాని గురించి ఆలోచించండి. చేతులు జోడించి మా వేడుకుంటున్నాను. ప్రతిపక్షాలన్నీ ఎక్కడికి పోతున్నాయండి? మనోవేదంతో మాట్లాడుతున్నాం అండి. ఓట్లు వేసిన వాళ్ళ మేము, ఓట్లు వేసిన వాళ్ళ మేమండి. ఒక్క మార్కు అర మార్కు వెళ్తే జాబ్ పోయిన వాళ్ళ మా బాధలు మీకు ఏం తెలుసండి? అర మార్కు వెళ్తే జాబ్ వస్తుందని నిన్న నుంచి అందరూ ఎదురు చూసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఏం ఏం రిపోర్ట్లు అండి? ఆ రిపోర్ట్ బయట పెట్టండి. ఎందుకు ఆ రిపోర్ట్ దాస్తున్నారు? ఆ రిపోర్ట్ బయట పెట్టాలి. ఇప్పుడు అర్జెంట్ గా మేము డిమాండ్ చేస్తుంది, ఫస్ట్ ఆ రిపోర్ట్ బయట పెట్టాలా. ఆ రిపోర్ట్ ని ఎవరెవరు ఏ నిష్ణాతుల ద్వారా పరిశీలించారో, వాళ్ళు ఏ బుక్కులు రిఫర్ చేసారో ఈ డిమాండ్ మేము చేస్తున్నాం తెలంగాణ గ్రామీణ ప్రాంత విద్యార్థులుగా. ఈ ప్రభుత్వాన్ని ఎన్నుకున్నది మేము, మాకున్నది హక్కు. అసలు అతను ఓటు హక్కు ఉందో లేదో లేదు తెలంగాణలో. ఈ రిపోర్ట్లు ఇవన్నీ తయారు చేసినట్టే సోమేష్ కుమార్ బీహార్ చెందిన వ్యక్తి. అతను కాంగ్రెస్ రాగానే ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ లో డబ్బులు దొరికినాయని అతను అరెస్ట్ చేశారు. అలాంటి అధికారుల చేతుల్లో మా జీవితాలను పెట్టేది. వెంటనే రాగానే ఆంధ్ర పోయిండు, ఆంధ్రాలో ఏమంటే రాజీనామా చేసిండు. ఆయన తిన్న బిస్కెట్లే ఎన్నో కోట్లు అయినాయంట.
ఏందండి ఇలాంటి ఇలాంటి బీహార్కి చెందిన వ్యక్తులను తీసుకొచ్చి తెలంగాణ అస్తిత్వం మీద దెబ్బ కొట్టేది, మాలాంటి గ్రామీణ ప్రాంత విద్యార్థులను దెబ్బ కొట్టేది ఏంటంటే ఒకసారి ఆలోచించండి. పన్నెండు క్వశ్చన్లలో ఒక్క క్వశ్చన్ తప్పులేదా? ఏం సమాజం ఏం చెప్తారు? ఉస్మానియా కమిటీకి ఉన్న రిప్రజెంటేషన్ పోతుంది. మేము పెట్టిన కోర్టుకు సమర్పించిన ఉస్మానియా యూనివర్సిటీ బుక్కులు, ఇంకా అందులో తప్పులు ఏమంటారు ఏంది? దయచేసి వెంటనే ఆ కమిటీ రిపోర్ట్ బయట పెట్టాలని మేము డిమాండ్ చేస్తున్నాం. వెంటనే ఆ కమిటీ ఆ బోర్డు చైర్మన్ తొలగించాలి, మా డిమాండ్ ఇదే. కాబట్టి దీని మీద పోరాడిన ప్రతి ఒక్క తెలంగాణ విద్యార్థికి చేతులు జోడించి నా తరఫున రిక్వెస్ట్ చేస్తున్న ఒక పోరాటం అంటే ఆషామాషి కాదు. దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞత మిత్రులారా. మీ పోరాటం తెలంగాణ చరిత్రలో మరో మైలురాయి. జై తెలంగాణ.